పాడి పంటలతో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సంతోషంగా ఉండాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత అన్ని పండుగలకు ప్రోత్సాహం ఇస్తుందని తెలిపారు. ఆదివారం నల్లగొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాల మైదానంలో ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, లక్ష్మీప్రసన్న టూకే పెయింట్స్తో పాటు మరికొన్ని కంపెనీలు కలిసి సంయుక్తంగా నిర్వహించిన ముత్యాల ముగ్గుల పోటీకి ముఖ్య అతిథిగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విచ్చేసి మాట్లాడారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ముందుగానే జిల్లా కేంద్రాలలో ఆడపడుచుల కోసం ముగ్గుల పోటీలను నిర్వహిస్తున్న ఏకైక ఛానల్, ఏకైక దినపత్రిక ఏబీఎన్ ఆంధ్రజ్యోతి అని అన్నారు. పండగ వాతావరణంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్న ఆంధ్రజ్యోతి ఎండీ వేమూరి రాధాకృష్ణకు శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తరువాత అన్ని పండుగలకు ప్రోత్సాహం అందించడం జరుగుతుందని, ఇలాంటి కార్యక్రమాలను తనతో పాటు ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు. ఏబీఎన్తో పాటు ఆంధ్రజ్యోతి దినపత్రిక ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రతిరోజు ప్రచురిస్తూ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొస్తుందన్నారు. నల్లగొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గత మూడు నెలలుగా ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను లబ్ధిదారులకు చేరవేయడం కోసం విశేషంగా కృషి చేస్తున్నారని అభినందించారు. ఆదివారం జిల్లా కేంద్రం ఆసుపత్రిని సందర్శించిన సందర్భంగా కలెక్టర్ ఇలా త్రిపాఠితో పాటు municipal chairman Burri Srinivas Reddy, Congress party పట్టణ అధ్యక్షులు గుమ్ముల మోహన్ రెడ్డి ఆసుపత్రిలో ప్రజలకు అందాల్సిన సేవల గురించి చర్చించడం జరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం స్వయం ఉపాధి పథకాలను పెంపొందించడంతో పాటు IT అభివృద్ధి కోసం కృషి చేస్తుందని పేర్కొన్నారు. అనేక మంచి కార్యక్రమాలు చేపడుతున్న ఆంధ్రజ్యోతి ఎండీ రాధాకృష్ణకు తన తరపున, ప్రభుత్వం తరపున అభినందనలు తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ సంక్రాంతి పండుగకు ఒక్కో ప్రాంతంలో ఒక పేరు ఉంటుందని, భోగి, పొంగల్ ఏదైనప్పటికీ దాని వెనుక ఉన్న సందర్భం మాత్రం ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండడంతో పాటు అభివృద్ధిని సాధించాలన్నారు. నూతన సంవత్సరంలో జిల్లా సమగ్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. బాలికలు, యువతులు ఉన్నత చదువులను చదివి తల్లిదండ్రులతో పాటు జిల్లాకు కూడా మంచి పేరు తీసుకురావాలన్నారు. Andhrajyothi Nalgonda unit branch manager Dasari Chandrasekhar మాట్లాడుతూ ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ముగ్గుల పోటీకి మహిళల నుంచి ప్రతి ఏడాది విశేష స్పందన లభిస్తుందన్నారు. ఈ కార్యక్రమానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి హాజరు కావడం సంతోషంగా ఉందన్నారు. బ్యూరో ఇన్ఛార్జి చల్లా సాంబశివారెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ముగ్గుల పోటీ నిర్వహిస్తూ మహిళలను ప్రోత్సహిస్తుందన్నారు. అనంతరం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కలెక్టర్ ఇలా త్రిపాఠి చేతుల మీదుగా ముగ్గుల పోటీలో విజేతలైన ప్రథమ బహుమతి పొందిన వి దివ్య, ద్వితీయ బహుమతి పొందిన పి శిరీష, తృతీయ బహుమతి పొందిన ఎం సాయిశ్రీలకు బహుమతులను అందజేశారు. అదేవిధంగా ఈ ముగ్గుల పోటీకి న్యాయ నిర్ణేతలుగా బి అరుణ, సిహెచ్ అరుణ, జానకి వ్యవహరించారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు Kummula Mohan Reddy, Lakshmi Prasanna two K paints proprietor Naramdas Saidubabu, Nalgonda unit edition incharge Boddu Kalyan Nageswararao, A B N ప్రతినిధి Ravi, ads manager Andoju Krishnamachari, circulation manager Bhaskar Rao, P C incharge Pulimamidi Mahender Reddy, sub ఎడిటర్లు అంజద్, బాసెట్టి ప్రవీణ్, నరసింహారావు, ఎడ్లరాజు, ఈశ్వర్, అజీజ్, నాగరాజు, సుందర్, నరేందర్, లక్ష్మణ్, రిపోర్టర్లు కత్తుల యాదగిరి, ఉబ్బని సైదులు, గిరిప్రసాద్, చంద్రశేఖర్తో పాటు అల్లి వెంకన్న, అల్లి మల్లికార్జున్, ముచ్చర్ల విజయ్, ఏడీవీటీ సిబ్బంది కొప్పోలు చిరంజీవి, కృష్ణ, కొప్పు శ్రీకాంత్, గణేష్, భాస్కర్ తదితరులు ఉన్నారు.
పేపర్ మరియు ఛానల్ ఆంధ్రజ్యోతి ప్రతి జిల్లా కేంద్రంలోనూ ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ ఒక పండుగ కంటే ముందే అక్క చెల్లెళ్లకు పండుగ వాతావరణం తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర చేసి కాంపిటీషన్తో పాటు అది చూడటానికి చాలా మంది కూడా వస్తుంటారు ఈవినింగ్. దీంట్లో ముందుగా ఆంధ్రజ్యోతి మన సిఎండి, మన చైర్మన్ ఆర్కే గారికి, అలాగే ఇక్కడున్న బ్రాంచ్ మేనేజర్, బ్యూరో ఇన్ఛార్జ్, మీ అందరి టెక్నికల్ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్కి మీ అందరికి కూడా ముందుగా మా గవర్నమెంట్ తరఫున బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమం చేస్తున్నందుకు, ముఖ్యంగా ఆంధ్రజ్యోతి పేపర్ కూడా ప్రభుత్వ పథకాలు కానీ ప్రభుత్వ సమ ప్రజల సమస్యలు కానీ ఎప్పటికప్పుడు మా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నందుకు కూడా చాలా సంతోషకరం. ఈరోజు మన జిల్లా కలెక్టర్గా ఇలా త్రిపాఠి గారు, ఆమె గురించి మీకు తెలియదు కానీ నాకు తెలుసు. మూడు నెలలకెళ్ళి ఆమె వచ్చినప్పటికెళ్ళి మన జిల్లా అభివృద్ధి ఇప్పుడు కూడా ఉదయంకెళ్ళి ఇప్పటి వరకు ఇద్దరం హాస్పిటల్లో మున్సిపల్ చైర్మన్ గారు, మోహన్ రెడ్డి గారు, మా వైస్ చైర్మన్, అందరం కౌన్సిలర్స్ హాస్పిటల్లో ఉండి మహిళలకు కానీ వచ్చే ప్రెగ్నెన్సీ డెలివరీ వచ్చే పేదవాళ్ళకు కానీ ఎన్ని వసతులు కావాలి, ఏం చేయాలి, పేదవాళ్ళకు ఊళ్ళల్లో ఎట్లా ఏం చేయాలని చెప్పి ప్రతి దాంట్లో ఆలోచించే మంచి కలెక్టర్ గారు ఉన్నారు. మీ మీరు కూడా మీ మీ రంగాలలో మీకు ఏమైనా స్వయం ఉపాధి కావాలన్నా ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అడుగుతున్నాం. ఇక్కడ మన ఐటీఐని కూడా గవర్నమెంట్ డెవలప్ చేస్తుంది, ఇప్పుడు అక్కడికి వెళ్ళి పోయిస్తున్నాం. తప్పకుండా మీకు కూడా మా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారికి ప్రత్యేకంగా నా తరపున, గవర్నమెంట్ తరపున మంచి కార్యక్రమం. ఎందుకంటే పండుగ అంటే సెలబ్రేషన్ చేసుకోవాలి. ఇంకా వారం అయితే పాడి పంటలు, ఇలా తెలంగాణ ఆంధ్ర అంతా కూడా లక్షలాది మంది హైదరాబాద్కి వెళ్ళి ఆంధ్ర ప్రాంతానికి పోతారు, తెలంగాణ వాళ్ళు కూడా పోతారు అక్కడికి. అలాంటి పాడి పంటలతో చల్లగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ, మీరు మీ కుటుంబాలు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.